నమస్తే అండి, నేను రజాక్. జనసేనకు బిగ్ షాక్. జనసేన పార్టీ నుంచి వెళ్ళిపోతున్నటువంటి మరో బిగ్ నేత పితాని బాలకృష్ణ. సో ఏంటంట, వెళ్ళిపోతే ఏంటంట, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వనంటే ఏడ్చి ఆయన జనసేన పార్టీలో చేరారు. పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈయనకి టికెట్ ఇచ్చారు. ఎన్నో ఓట్లు అయితే మొత్తానికి తెచ్చుకున్నారు, గెలవనైతే గెలవలేదు. ఇప్పుడు గెలిపే లక్ష్యంగా జనసేన పార్టీ అధ్యక్షులు అంత స్టార్డమ్ ఉండి, అంత స్టామినా ఉండి కేవలం ఇరవై ఒక్క సీట్లకి కన్ఫైన్ అయ్యి రాజకీయం చేస్తుంటే ఎక్కడికక్కడ సర్దుకొని నెక్స్ట్ ఎలక్షన్స్ కోసం పోరాడి చేసుకోవాల్సింది పోయి రోడ్డెక్కి పవన్ కళ్యాణ్ గారిపై, జనసేన పార్టీ కార్యకర్తలపైన, నాయకులపైన నాకు టికెట్ ఇవ్వలేదో, నాకు టికెట్ ఇవ్వలేదో, నాకు టికెట్ ఇవ్వలేదు అని చెప్పేసి దుమ్మెత్తిపోసే ప్రయత్నం. తెలియక అడుగుతా ఎంతమందికి టికెట్లు ఇస్తాడు? ఇప్పుడు ఓటు ట్రాన్స్ఫర్ ఏ విధంగా జరుగుతుంది, ఎంత స్థాయిలో? అవును, పితాని బాలకృష్ణ గారికి అంటే ఒక రెస్పెక్ట్ ఉంది, కాదనట్లేదు. కానీ మీకు వచ్చేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా పూర్తి స్థాయిలో ఎష్యూరెన్స్ ఇచ్చారా? మీరు మా పార్టీలోకి వస్తే పక్కాగా నేను నీకు టికెట్ ఇస్తానని చెప్పేసి చెప్పారా? ఎక్కడ చెప్పుండ్రు, అలాంటివి చేయడు పవన్ కళ్యాణ్. రెండు, మీ మా పార్టీలోకి వచ్చేసి కోట్లు కోట్లు తీసుకురండి, పార్టీలకు ఫండ్ ఇవ్వండి, పార్టీ కోసం ఓకే దారపోయండి అని చెప్పేసి నేను అడిగాడా? అడగడా. అలాంటి మీ అంతటా మీరుగా ఏదైనా చేస్తే చేయనిస్తాడు. అంత సౌలభ్యం ఉన్నటువంటి పార్టీ ఏకైక పార్టీ జనసేన పార్టీ. అలాంటిది పవన్ కళ్యాణ్ గారట పితాని బాలకృష్ణకి టికెట్ ఇవ్వలేదట. సో దాంతో పవన్ కళ్యాణ్ కోటరీతోనే జనసేన నాశనం అంటూ సంచలన తమ్నెల్స్ పెడుతూ నిన్న ఒక రెండు రోజుల నుంచి ఒక వర్గం మీడియా అంతా కూడా రెచ్చిపోతున్నటువంటి పరిస్థితి. అవును, టికెట్ రాలేదు, ఏం చేయాలా? ఇప్పుడు పిఠాపురంలో వర్మకి టికెట్ రాలేదు, ఏం చేశారు? ఫస్ట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేయడమా ఇంకేదన్నా చేయడమా మొత్తం చేసుకొని పక్కాగా మనం షూర్ షాట్గా కొడతాంరా అనుకుంటే వెళ్ళాలి. అది అవ్వదు, అది చేయరు. మనకు పడే ఓట్లకి ఒక ఇరవై ముప్పై వేల ఓట్లతో మనం గెలిచేస్తామంటే ఎలా కుదురుతుంది? ఓటు ట్రాన్స్ఫర్ ఎలా జరుగుతుంది అన్ని నియోజకవర్గాల్లో? పవన్ కళ్యాణ్ ఒక యాభై అరవై సీట్లు తీసుకుని మళ్ళీ వైసీపీని అందలం ఎక్కించడానికా? అంటే ఇలా మాట్లాడితేనేమో బాధ వేస్తుంది, ఓ పక్క నుంచేమో వీళ్ళేమో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే పరిస్థితి. ఇప్పుడు పితాని బాలకృష్ణ అంటే రెస్పెక్ట్ ఉంది జనసేన పార్టీ కార్యకర్తలు ఇప్పటికీ కూడా. కానీ మీడియాకి ఎక్కేసి పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాన్ని మేము తొంగలో తొక్కేస్తాం, నొక్కేస్తాం, ఆయన దానికి ఎగనెస్ట్కి వెళ్తాం అంటే వెళ్ళండి, మళ్ళీ పార్టీలోకి ఎంట్రీ ఇచ్చే ప్రసక్తి అయితే ఆయన తీసుకోడు. ఈరోజు కాకపోతే పవన్ కళ్యాణ్ చెప్తుంది నెక్స్ట్ ఎలక్షన్స్ కాదు, నెక్స్ట్ పాతిక సంవత్సరాలు. ఇప్పుడు సరే మీరు ఇండిపెండెంట్గా పోటీ చేయండి, లేదు వైసీపీలోకి వెళ్ళండి, వైసీపీ వెళ్తే వైసీపీ ఏమైనా మీకు టికెట్ ఇచ్చిద్దా? ఇవ్వదు కదా. అది లేదు టీడీపీలోకి వెళ్తే టీడీపీ ఏమైనా టికెట్ ఇచ్చిద్దా? లేదు కదా. లేకపోతే బీజేపీకి వెళ్తే బీజేపీ ఏమైనా టికెట్ ఇచ్చిద్దా? లేదు కదా. ఈ కాంగ్రెస్కి పోండి, కాంగ్రెస్ దగ్గర చాలా టికెట్లు ఖాళీగా ఉన్నాయంట.
కొంచెమైనా ఉండాలి కదా. పవన్ కళ్యాణ్ ఎలాంటి సిచ్యువేషన్ ఉంది, లాస్ట్ ఫైవ్ ఇయర్స్కి ఎలాంటి రాజకీయం చేశాడు, పరిస్థితులు ఏంది, ఆయన సినిమాలు ఏ విధంగా అదను పెట్టి తొక్కాడు, ఈసారి ఎక్స్పెరిమెంట్స్ చేసి ఒకవేళ ఓడిపోతే పరిస్థితి ఎలా ఉంటే అన్నీ బేరే చేసుకున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. మీకేం పోయే, రోడ్డు ఎక్కుతారు. అప్పుడు ఆయన ఎవరో పాటంశెట్టి సూర్యచంద్ర మొన్నటి వరకు జనసేన జనసేన అన్నాడు, టికెట్ రాదనగానే ఇండిపెండెంట్ అంటున్నాడు. సో అక్కడ పోయేది గెలిచచ్చేది లేదు, ఏమీ లేదు. వీళ్ళ సో వీళ్ళ ఆనందం కొంచెం తీర్చుకోవడం, తీర్చుకోండి, తప్పే ఉంది. ఇండిపెండెంట్గా పోటీ చేయండి, వచ్చే నష్టమే ఉంది. పోటీ చేసి గెలిచిన తర్వాత మీ నచ్చిన పార్టీలో పోండి, ఎవడు కాదన్నాడు. కేవలం టికెట్లు కావాలా పార్టీ కోసం? మరి వందకు రెండు వందల శాతం పనిచేసి ప్రజల్లో పూర్తి స్థాయి మద్దతు కూడగొట్టుకుంటారండి, అది లేదు లేదు. ఇప్పుడు మీకు టికెట్ ఈయనన్నాడు కదా, ఒంటరికి వెళ్ళండి, ఇండిపెండెంట్గా పోటీ చేయండి, మీ దమ్ము ఏంటో నిరూపించుకోండి. అయ్యా నా దమ్ము ఇది, పవన్ కళ్యాణ్ నువ్వు నన్ను ఎస్టిమేషన్ తప్పేసావు, నేను నేను ఇక్కడ గెలిచాను పిఠాపురం వచ్చి ఈ నియోజకవర్గంలో అని చెప్పేసి చెప్పండి. ముమ్మిడివరం నియోజకవర్గంలో నేను పక్కా గెలిచానని చెప్పేసి తీసుకురండి, ఆ రోజు మాట్లాడండి. అది విధానం. కానీ టికెట్ ఇవ్వలేదు, బీ ఏంది శెట్టి బల్జలను మోసం చేసేది. ఎందుకు మోసం చేస్తాడు పవన్ కళ్యాణ్? పవన్ కళ్యాణ్కి ఒక శెట్టి బల్జలో లేకపోతే ఒక కమ్మ, ఒక కాపు సామాజిక వర్గం, ఒక రెడ్డి సామాజిక వర్గం, ఒక కమ్మ సామాజిక వర్గం వీళ్ళ పెట్టి కులాల వారీగా రాజకీయం చేస్తాడేంది? సో అర్థం చేసుకోవాలి పరిస్థితి ఎలా ఉంది. ప్రతి ఒక్కడికి సీట్లు కావాలి, కానీ గెలిచేది చచ్చేది ఉండదు. లాస్ట్ ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ ఓడిపోతేనే దిక్కులేదు. మళ్ళీ ఇప్పుడు ఎక్స్పెరిమెంట్స్ చేయకుండా చాలా జాగ్రత్తగా గెలిపించుకోవడానికి ఉన్న ప్రయత్నాలన్నింటినీ కూడా ముమ్మరం చేసుకుని ముందుకు వెళ్తా అంటే మళ్ళీ ఇప్పుడు ఆయన మీద ఏడుపులు. అది పరిస్థితి.